సేవకులు ఎలాగుంటారనేది కొరింథీ పత్రికలో మనం చదువుకున్నటువంటి వారు ఉన్నాం. వాళ్ళకి ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి. అయినప్పుడు కూడా వారు ఓర్పు కలిగినటువంటి వారుగా పవిత్రతతోనూ మరి జ్ఞానముతోనూ దీర్ఘశాంతంతోనూ దయతోనూ పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోనూ సత్యవాక్యం చెప్పుట వలనను దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఆ పాస్టర్స్ జీవిస్తారంటూ దైవగ్రంథం సెలవిస్తుంది. మేమేమి ఇక్కడేమి పెద్దలం కాదు, లేక ఎవరి మీదో మేము పెత్తనం చలాయించడానికి పాస్టర్స్ ఎవరు లేరు. కానీ కేవలము వారు చేసేది ఏంటంటే దేవుని యొక్క రాజ్యాన్ని కట్టడం. ఎలా కడతారంటే ప్రజలు మరి మనుషుల యొక్క కట్టుబాట్లకు లోబడి ఉండటం కాదు, కానీ మరి రాజుల యొక్క కట్టుబాట్లకు లోబడి ఉండటం కాదు, కానీ దేవుని యొక్క కట్టుబాట్లకు లోబడి ఉండాలనేదే దేవుని యొక్క రాజ్య నిర్మాణం.